ఒరేయ్ నాయనా, జర షాప్లో ఎవరన్నా వస్తారు చూసుకోరా, జర కొంచెం నీరసంగా ఉన్నది. సరేనా? సరే, ఎవరన్నా వస్తారు చూసుకో. ఏందిరా? కిలో చక్కెర 150. మళ్ళీ ఏందిరా? చాయ్ పత్తా కూడానా? 50 రూపాయలు. దొబ్బినా? సరేరా, ఉంటానా, నేను మళ్ళీ చేస్తా, ఒక్క నిమిషం, షాప్కి వచ్చిన. సరే సరే, ఓకే, బాయ్. అన్న, కిలో చక్కెర ఇవ్వనా? ఎంత? 150 రూపాయలా? సరే సరే, ఓకే అన్న. అన్న, కిలో చాయ్ పత్తా కూడా కావాలన్నా. ఎంత? 100 రూపాయలా? ఇంకా ఒక సంతూర్ సబ్బు కావాలన్నా. ఎంత? ఓకే అన్న, ఓకే, సరే అన్న. ఈడేంద్రా అన్నిటికీ అలాగే అడుగుతున్నావు? ఎందుకో తేడా కొడుతుంది నాకు. ఇప్పుడు ఇవ్వడానికి ఇస్తా. అన్న, రెండు సిగరెట్లు కావాలి, ఉన్నాయా అన్న? ఎంత? హలో, సరే సరే రా, నేను మళ్ళీ చేస్తా, షాప్కి వచ్చిన. సరే, బాయ్, ఉంటున్నా. అన్న, ఒక పాల ప్యాకెట్ ఇవ్వనా? ఎంత? ఓకే. కిలో చక్కెర కూడా కావాలన్నా. ఎంత? సరే అన్న, ఒక చాయ్ పత్తా కూడా కావాలి. ఎంత? ఓకే. ఈడేంద్రా అన్నిటికీ అలాగే అడుగుతున్నావు? ఎన్నో తేడా కొడుతుంది. నేను పని చెప్తా. అన్న, రెండు సిగరెట్లు కావాలన్నా, ఉన్నాయా? ఎంత?
అన్నా, ఏం కావాలన్నా? పాల ప్యాకెటా? ఒక్క నిమిషం అన్న. నాన్నగారు, పాల ప్యాకెట్ ఎంత నాన్నగారు? 40 రూపాయలా? అన్న, 40 రూపాయలట అన్న. ఇంకేం కావాలన్నా? కిలో చక్కెర? ఒక్క నిమిషం అన్న. నాన్నగారు, కిలో చక్కెర ఎంత నాన్నగారు? 100 రూపాయలా? సరే అన్న. అన్న, 100 రూపాయలు అంటనా? ఇంకానా? చాయ్ పత్తా కూడానా? సరే అన్న, ఒక్క నిమిషం, మా డాడీని అడుగుతా. డాడీ, చాయ్ పత్తా ఎంత డాడీ? 50 రూపాయలా? సరే అన్న, 50 రూపాయలు అంటన్నా. అన్న, ప్యాక్ చేయాలన్నా? సరే, ఓకే అన్న. ఇంకా అన్న? స్ట్రాంగ్ లైట్ అన్న? సరే, సరే రా, మళ్ళీ చేస్తా, షాప్కి వచ్చిన. సరే, బాయ్, ఉంటున్నా. ఏం కావాలన్నా? కిలో చక్కెర కావాలన్నా? కిలో చక్కెర? ఒక్క నిమిషం అన్న. నాన్నగారు, కిలో చక్కెర ఎంత నాన్నగారు?
కిలో చక్కెర 100 రూపాయలు.
100 రూపాయలు అంటానా? సరే అన్న, ఒక చాయ్ పత్తా కూడా కావాలి. చాయ్ పత్తా కూడానా? డాడీ, చాయ్ పత్తా ఎంత డాడీ?
చాయ్ పత్తా కూడానా? 50 రూపాయలు.
అన్న, 50 రూపాయలు అంటన్నా. ఓకే. ఈడేంద్రా అన్నిటికీ అలాగే అడుగుతున్నా, ఏమో తేడా కొడుతుంది. నేను పని చెప్తా. అన్న, రెండు సిగరెట్లు కావాలన్నా? స్ట్రాంగ్ లైట్ అన్నా? స్ట్రాంగ్ లైట్ అన్నా?
సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.